నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత డిఎస్సి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
ప్లస్ ఆల్రెడీ ఇంతకుముందు కోచింగ్ సెంటర్లో పనిచేసిన వాళ్ళు, ప్లస్ ఆల్రెడీ ఇంతకుముందు మీకు ఐడియా ఉందో లేదో, ఇంతకుముందు కూడా రెండు వేల ఇరవై అక్కడ కూడా కొంతమంది సక్సెస్ఫుల్గా ఉద్యోగాలు వచ్చినాయి. అప్పుడు వాళ్ళు అడగండి, టీం అంతా ఇదే అప్పుడే చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా న్యాయం ఉంటుంది, మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. ఇంకోటి ఏమంటే, సరే నేను ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడతా, సార్ వాళ్ళు మాట్లాడతారు. ఇంకోటి ఏమంటే, మనము కోచింగ్ అనేది just twenty to thirty percent మాత్రమే, మీ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మాత్రమే చెప్తారేమో సిలబస్ కానీ ఏదైనా కానీ, మిగిలినంతా మేము చదువుకోవాలనేది కాదు. మేము హండ్రెడ్ పర్సెంట్ ఏడ కృషి చేస్తాం. ప్రతి సబ్జెక్టు, ప్రతి పాఠ్యాంశము, ప్రతి టాపిక్, ప్రతి బిట్టుతో సహా మీకు చెప్తున్నాను.
వచ్చిన ఇద్దరు, మేము ఇద్దరు ఒకే రూమ్లో ఉండి చదువుకున్నాము. చదవని ఎవరైతే నెగ్లెక్ట్ చేసి మా ఫ్రెండ్స్లోనే నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు వాళ్ళు వేరే జాబ్లో ఉన్నారనుకోండి, ఆ రోజు జాబ్ గురించి మాట్లాడుతున్నాం. ఆ కంటిన్యూ కంటిన్యూషన్ ఉంది కాబట్టి ఆ రోజు మా ఇద్దరు ఉద్యోగాన్ని అనుభవించి తర్వాత జాబ్ తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. నేను చెప్పడం ఏంటంటే, నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ కూడా కుటుంబ బాధ్యతలు, తర్వాత ఉద్యోగ బాధ్యతలు, చుట్టూ చాలా బాధ్యతల మధ్య నలిగిపోయి వస్తున్నటువంటి వాళ్ళగానే కనపడుతున్నారు నాకు తెలిసి. మరి ఇన్ని బాధ్యతలను పక్కన పెట్టి మనకంటూ మీకంటూ ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకొని మరి మనం కోచింగ్ వస్తున్నామంటే ఇంకొంచెం స- ఏ- మీరేం చేయాలంటే ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి. బాధ్యతలు ఎంత ముఖ్యమో మీకోసం మీరు కేటాయించుకున్న ఏదైతే ఉద్యోగం తీసుకోవాలని ఏదైతే కోరిక ఉందో అది కూడా అంతే, దీనికన్నా బలంగా మీరు దీనికి టైం కేటాయించుకొని వచ్చి పూర్తిగా దీనికి అంకితం అయిపోయి చదవండి. అది జరుగుతుందా జరగదా, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడైనా జరుగుతుంది, చదవండి. రెండోది నా నుంచి ఇచ్చే సలహా ఏంటంటే, ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఒక టాపిక్లో మనం ఏదైనా తప్పు చేస్తే ఆ
అవలంబించేటువంటి పద్ధతి తెలుసుకోవాలంటే నీ దగ్గర స్వభావం తెలుసు, మెథడ్ తెలుసు, నువ్వు ఉపయోగించాల్సినటువంటి పద్ధతి that is English methodology. నేను మీకు కూలంగా ఒలిచి చేతిలో పెడతా పన్నెండు పేజీల మెథడాలజీ. ఆరు కారు రాకపోతే కన్నా మళ్ళీ నా పేరు కథలో మీరు ఎక్కడా చూడద్దండి.
వన్ బై వన్ మీ ప్రిపరేషన్ ఇలా సాగుతూ వెళ్ళగలగాల. ఒకదాన్ని ఇంకొక క్వశ్చన్ క్వశ్చన్ చేసుకుంటూ దానికి ఆన్సర్ను డిరైవ్ చేస్తూ వెళ్ళగలిగితే మీరు ఏదో పుస్తకాలు చదివినామంటే పోస్ట్ రావాలంటే రావండి. ఓకే, అందరూ చదువుతారు పుస్తకాలు, అందరికీ అదే టైమే ఉంది, అందరూ చదువుతారు పుస్తకాలు. పోస్ట్ వచ్చిన వ్యక్తికి పోస్ట్ రానటువంటి వ్యక్తికి తేడా అంటే ఏంది? మీ యొక్క ప్రిపరేషన్ విధానంలోనే తేడా ఉంటుంది. నీ ప్రిపరేషన్ నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకుంటూ చదవగలగాల, నిన్ను నువ్వు నిరంతరం మాడిఫై చేసుకుంటూ వెళ్ళాల. ఈ రోజు కన్నా నెక్స్ట్ రోజుకు నువ్వు నీకు నువ్వే బెటర్గా కనిపించాలి. అలా ఎప్పుడైతే బెటర్గా కనిపిస్తావో then you are going to reach the post. Okay, so preparation విధానంలో ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేసేయండి. అది ఎన్ని రోజులైనా పట్టింది, అయిపోయిందంటే అయిపోయింది. అలాగే కంప్లీట్ చేసిన తర్వాత then you start the model question papers. Model question papers start చేస్తూ డైలీ అదే పేపర్ మార్నింగ్ చేయండి, నైట్ చేయండి. మార్నింగ్ వచ్చిన మార్క్స్, ఈవినింగ్ వచ్చినటువంటి మార్క్స్. ఈ జీరో మార్క్స్ ఫస్ట్ టైం రాసుకుంటే జీరో మార్క్స్ వస్తున్నాయి కదా, ఈ జీరో మార్క్స్ నుంచి మీ యొక్క రేంజ్ ఎక్కడ వరకు వెళ్తా? ఎయిటీ టు నైంటీ మధ్యలో రీచ్ అయితే మీరు టాప్లో ఉంటారు, not on the border line. Okay, border line లో ఉంటారు, టాప్లో ఉంటారు. సో టాప్ లేక్ వెళ్ళగలగాల అంటే మీరు at least hundred practice papers చేయాలి.
చెప్తే ఎస్ అని చెప్పడం జరిగింది. నాకు ఇంతవరకు ఈ కార్యక్రమం ఉండేది కూడా నిన్నటిదాకా తెలియదు. నగేష్ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాడు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను. అతను పెద్దగా స్థితిమంతుడు కాకపోయినా, లేదంటే బాగా డబ్బున్నటువంటి వాడు కాకపోయినా, లేదంటే అతి పెద్ద సంస్థలు లేకపోయినా, ఏదో ఒక రకంగా పబ్లిక్ లైఫ్ లో అంతో ఇంతో తనకు చేతనైనంత వరకు కూడా సమాజానికి ఉపయోగపడుతూనే వస్తూ ఉంటాడు. అభినందనీయం. మీరు కూడా నేర్చుకోవాల్సింది ఇది. మొదట టీచర్లు అవుతారో, లేదా ఇంకో స్థాయికి పోతారో, లేదా నాయకులు అవుతారో, లేదంటే పెద్ద వ్యాపారవేత్తలు అవుతారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ సమాజంలో ఉన్నటువంటి అందం, పది మందికి ఆసరాగా ఆలోచన చేసే విధానం మొదటిగా మీరందరూ కూడా పుణికిపుచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ గురించి చెప్తే, గతంలో స్లమ్స్ లో ఉన్నటువంటి పిల్లలకి దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలకి ప్రైవేట్ ట్యూషన్ చెప్పించడం కూడా జరిగింది. దానిలో చాలా మంది నాకు తెలియకుండా అప్పుడప్పుడు ఫోన్లు చేస్తుంటారు, నేను ఈ స్థాయికి వచ్చిన ఆ స్థాయికి వచ్చిన అని చెప్పేసి. అది మాకు ఒక స్టిమ్యులేటర్, ఉత్ప్రేరక పనిచేయడానికి మాకు వాల్యూ అడిషన్ కింద కనపడతా ఉంటుంది ఎప్పుడు కూడా. సరే, మేము పని చేసిన దానికి ఇది వస్తుంది కదా, అప్లాజ్ వస్తుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఏమంటే జీవితంలో ఇప్పుడు మీరు కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉంటారు. కొద్దిమంది కొద్దిమంది ఫ్రెషర్స్ ఉంటారు, కొత్తదనాన్ని ఎత్తుకోవాలా, స్థిరపడాలా జీవితంలో. కొంతమంది ఛాలెంజింగ్ టాస్క్ తీసుకొని ఫస్ట్ దీన్ని, ఈ బ్యారియర్ని, ఈ హర్డిల్ని మనం ఓవర్కమ్ అయిదాం, తర్వాత పెద్దది ఏం చేసుకుని ముందుకు పోదామని ఆలోచనతో కొద్దిమంది ఉంటారు. But whatever the reason, మీరందరూ కూడా కొత్త జీవితాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎత్తుకున్నటువంటి ఎత్తుకుంటున్నటువంటి ఈ జీవితం భవిష్యత్తులో మీకు మంచి జరగాలని చెప్పేసి ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పుడు ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవకాశంలో మీరు సఫలీకృతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజున నగేష్ ఏదైతే ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు, నేను వచ్చినప్పుడు కౌంట్ చేస్తా ఉన్నాను, అరౌండ్ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ఉన్నారు. ఈ should not be the strength.
Okay, thank you.
Classes ఉంటాయి. Two to four four thirty వరకు ఎగ్జాము. తర్వాత వన్ అవర్ హాఫ్ అవర్లో మనం ఏం చేస్తామంటే ఆ పేపర్ దించేసి ఇక్కడ ర్యాంక్ చేసుకుంటాం. మన పరిస్థితి మనకు తెలిసిపోతుంది, మనం ఎంతవరకు ఉన్నాం, మనం ఏ స్థాయిలో ఉన్నామని. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ కార్యక్రమం మాత్రము ఖచ్చితంగా మనము మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ అయిపోయి రిజల్ట్ వచ్చి మళ్ళీ ఈ రోజు ఒక రోజు సక్సెస్ డే అనేది ఖచ్చితంగా జరుపుకోవాలి. ఆ రోజు జరుపుకున్నప్పుడు మనకి ఇక్కడ వచ్చినటువంటి కోచింగ్ సెంటర్కు కనీసం కనీసం ఒక ముప్పై నుంచి ఒక నలభై దాకా కనీసం, అంటే మిగిలిన వాళ్ళు రాదని కాదు, దయచేసి డిసప్పాయింట్ కాదండి, ఖచ్చితంగా మనం ప్రయత్నించాలి, ఆ విధంగా కష్టపడాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఓల్డ్ ప్యాటర్న్ వదిలేసేయండి, స్మార్ట్గా తయారు కావాల్సిందే. మనము సార్ కూడా ఒకసారి పన్నెండు గంటలు పదహైదు గంటలు చదవలేము, మనం ఖచ్చితంగా చదివే టైం ఉంది మనకు. రెండు వేల పదిలో సారీ రెండు వేల ఎనిమిదిలో రేవు ముత్యాల రాజు ప్రజెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు మన స్టేట్కే. ఆయన టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిలు, ఇంటర్మీడియట్ రెండు సార్లు ఫెయిలు, డిగ్రీ ఐదు సార్లు చేశాడు, ఐదు సంవత్సరాలు చేశాడు సార్. పేపర్ బాయ్గా ఉండి అశోక్ నగర్ అశోక్ నగర్కి వెళ్తే ప్రతి హాస్టల్లోనూ దేవుని ఫోటో కంటే దేవుని ఫోటో కంటే ఆయన ఫోటో ఉండేదన్నమాట. ఎందుకంటే దేశంలో నెంబర్ వన్ ర్యాంక్ ఆయన యూపీఎస్సీలో. ఒక చిన్న అసలు ordinary candidate, tenth fail, intermediate fail, degree అయిన ఫెయిల్ అయిన క్యాండిడేట్ యూపీఎస్సీలో రెండు వేల ఎనిమిదిలో దేశంలో నెంబర్ వన్ ర్యాంక్ కొట్టడం అంటే ఒక సామాన్య విషయం కాదు. ఆయన అడిగితే ఇంటర్వ్యూ చేశారు చాలా మంది, అసలు మీరు చాలా ఒక బెస్త కుటుంబానికి చెందిన వాళ్ళు, వాళ్ళ నాన్న చేపలు పట్టేవాడు, రే ఎందుకు చదువు మన చదువు పేపర్ బాయ్గా ఉండి అయితే ఆయన అడిగినారు అనమాట ఇంటర్వ్యూలో, సార్ మీరు ఈ విధంగా దేశంలో ఫస్ట్ ర్యాంక్ కొట్టాలంటే కారణం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు చదివేవాడంట ఆయన.
ఆ ఇరవై గంటలు చదివి నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చినాను. పేపర్ చదివి పేపర్ సైకిల్ మీద దొరికి పేపర్ హైదరాబాద్ అశోక్ నగర్ వేసేటప్పుడు ఎక్కడైనా టిఫిన్ తినేటప్పుడు ఆ రోజు వచ్చిన పేపర్ తీసుకొని ఆ పేపర్ ఆ టీ తాగుకుంటూ పేపర్ చదివేవాడంట ఓ పదహైదు నిమిషాలు. ఎక్కడైనా టిఫిన్ సాయంత్రం టిఫిన్కి వెళ్తే ఆ పేపర్లో టిఫిన్ తిన్న తర్వాత మనమైతే పేపర్ తుడుచుకొని పక్కకు పడేస్తాం. ఆ సారి ఎప్పుడైనా పేపర్ కానీ ఆ రోజు ఆ సంవత్సరంలో కానీ ఆ నెలలో కానీ సమకాలీన అంశాలు ఏమన్నా ఉంటే దాన్ని చదివి పక్కకేసేవాడంట. అంటే ఒక ఒకసారి ఆలోచించండి, మనం అంత స్థాయి మన యూపీఎస్సీ లెవెల్ కాదు, కానీ ఆ ఇన్స్పిరేషన్ అనేది ఎక్కడికి వెళ్ళదు మనకు. చూడండి, ఇరవై గంటలు కష్టపడదు, మనం ఏమంటున్నాం, పన్నెండు గంటలు అంటున్నాం. పన్నెండు గంటలు కూడా మనం చదవలేకపోతే చాలా మందికి మననే ఇప్పుడు పొద్దున కూడా చెప్పినా మీకు ఎని రెండు వేల ఎనిమిది రెండు వేల పది డిఎస్సితో పోలిస్తే ఇప్పుడున్న కాంపిటీషన్ చాలా తక్కువ.
ఎంత స్కోర్ మనం సాధించాలి, అది మన డిఎస్సికి ఏ విధంగా ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క సార్లు మినిమం దాదాపు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండేటోళ్ళే. మీ కాంపిటేటివ్ స్క్రీన్ తగ్గట్టుగా చెప్పగలిగేటువంటి సత్తా మాకుంది. ఎందుకంటే మేము అక్కడ కూర్చొని మీరు ఇంత ఇందాకే చెప్పాను, మీరు ఎలా ఆలోచిస్తారో, మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఏ విధంగా ఉంటుందో, మీ యొక్క మైండ్ థింకింగ్ ఏ విధంగా ఉంటుందో, మీ యొక్క ఇంటెన్షన్ ఏ విధంగా ఉంటుందో మాకు మాత్రమే తెలుసు. మీ గురించి మాకు తెలిసినంతగా మీకు కూడా తెలియదు. మీరు ఎప్పుడో ఒకసారి అంటారు, మేము ఇరవై నాలుగు గంటలు మొబ్బులో ఎప్పుడైనా సరే పిల్లలతో మునిగి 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 సస్తా అంటాం. పొద్దున రాత్రి పిల్లలతో కూర్చొనే మాకు పొద్దు పోదు. మేము కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటోళ్ళమే. ఈసారి ఎప్పుడైనా సరే కదిరిలో ఒక ఫ్రీ కోచింగ్ సెంటర్ పెట్టినారు, దానివల్ల మేము బాగుపడినాం, దానివల్ల మా మా లైఫ్ సెటిల్ అయిపోయినా చెప్పేసి మీరు లైఫ్ లాంగ్ గుర్తుకు పెట్టుకోవాల్సి అంటే మీకు ఉండాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్. అది ఫ్రీ కోచింగ్ అనే విషయం పక్కకు పెట్టేసి మనము ఇంటెన్షన్గా మనం ఈరోజు ఏం నేర్చుకోవాలి, why should learn in this day, మన సార్లు ఏం చెప్పినారు, మనం ఏం ప్రిపేర్ అయినాం, ఏం నేర్చుకున్నాం, ఇంటికి పోయిన తర్వాత ఒకసారి రెఫర్ చేసుకోవాలి. మీకు తెలిసలేదా మిత్రమా, మాకన్నా కూడా ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీ కన్నా కూడా మీరు నిజంగా తెలివంతులు. మీకు ఉండేటువంటి నాలెడ్జ్ నిజంగా మాకు లేదు. ఎందుకంటారా, మేము ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్టే చెప్తాం, కానీ అన్ని సబ్జెక్టులు చదివేంత శక్తి మీకు మాత్రమే ఉంది. అవునా కాదా? మరి మాకన్నా మీరు గొప్పలా, మేమే గొప్పలా? మీరే గొప్పలు. అది ఎట్లా కూడా నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచంలో బాగా మంచి ఆటగాడు, world best first sports man, ప్రపంచంలో అన్ని అన్ని విద్యలు తెలిసినోడు ఒకడు ఉన్నాడు. వాడు కత్తి విద్య, వాడికి మించినటువంటి వ్యక్తి ఎవరు లేడు. First best worlds in the sportsman, he is not going to afraid the second world sportsman in the world. ఎవరైతే మొట్టమొదటి కత్తి వ్యక్తి తెలిసినటువంటి ఎవడైతే ఉన్నాడో వాడు రెండవ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వానికి భయపడ్డు. ఎందుకంటే మొదటి వ్యక్తికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, రెండో వ్యక్తికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు. But the world first best sportsman in the world, he is going to afraid in those who are standing in front of an ignorant.
ఏమీ తెలియనటువంటి ఒక వ్యక్తికి మాత్రమే ప్రపంచంలో మొట్టమొదటి ఆటగాడు భయపడతాడంట. వానికి ఏమీ తెలియదు, వాడు జస్ట్ ఇప్పుడే జాయిన్ అయినాడు, వాడికే భయపడతాడంట. అన్నీ తెలిసినటువంటి మొట్టమొదటి కత్తి విద్య. ఎందుకంటే కత్తి విద్య కరెక్ట్గా ఆడేవాడు ఎక్కడ కత్తి తిప్పాలో తెలుసు, ఎక్కడ పొడసాలో తెలుసు, ఎక్కడ తప్పించుకోవాలో తెలుసు, ఏ విధంగా ట్యాకింగ్ చేయాలో తెలుసు. వీడు ఎవరితోనైనా పోటీ పడతాడు, రెండో వంతో పోటీ పడతాడు, మూడో వంతో పోటీ పడతాడు, కానీ ముప్పై వంద కూడా పోటీ పడతాడు. ఏమీ తెలియని చేవులు కత్తిచ్చినామనుకో నేను ఆడను సార్ అంటాడు. ఎందుకంటే వాడు ఏడ పొడుస్తాడు తెలుసు తెలీదు, వానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియవు. కొట్టాడు దిమ్మ తిరగాల్సిందే దెబ్బకు. ఆ ప్లేస్.